మన పిల్లలకి ఎంత వయసు వచ్చినా వాళ్ళు ఇంకా చిన్నపిల్లల్లానే చూస్తుంటాం. వాళ్ళకి పెళ్ళిళ్ళు అయినా సరే అలాగే చూస్తాం. చిన్నపిల్లలు అంటే పదేళ్ల వయసు వరకే. ఓంటమ్మ, బంగారం, బుజ్జుకన్న ఇలాంటి డ్రామాలు మనం కంటిన్యూ చేయకూడదు. మనం యాక్ట్ చేస్తే వాళ్ళు కూడా యాక్ట్ చేస్తారు. వాళ్ళకి ఏమీ తెలియదు అనుకోవడం చాలా తప్పు. ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలకి ఎన్ని తెలివితేటలు ఉంటాయి. పదేళ్ల వయసు వరకే పిల్లల్లా చూడాలి. ఆ తర్వాత అడల్ట్స్లా ట్రీట్ చేయాలి. అలా చేస్తే వాళ్ళు ఇంకా స్ట్రాంగ్ అవుతారు. ఇవాళ పదేళ్ల పిల్లలకి ఇంగ్లీష్ మాట్లాడడం వచ్చు, మొబైల్ తెలుసు. వాళ్ళ తెలివితేటలు చూసి మీరే మురిసిపోతుంటారు. మీకు ముప్పై ఏళ్ల వయసులో తయారైన స్పెర్మ్కు పుట్టారు వాళ్ళు. మీ మొత్తం తెలివితేటలు వాళ్ళకి బేసిక్ నాలెడ్జ్ ఉంటుంది. అన్నం తినట్లేదని తిట్టొద్దు. నువ్వు తక్కువ తింటే తిను, కానీ ఫుడ్ వేస్ట్ చేయొద్దు. ప్లేట్లో ఒక్క మెతుకు ఉండకూడదని చెప్పండి. వాళ్ళకి ఫుడ్ వాల్యూ తెలుస్తుంది. ఇంట్లో కష్టాలు వాళ్ళకి చెప్పాలి. కావలసినవన్నీ ఫ్రీగా రావు అని వాళ్ళకి తెలియాలి. పదేళ్ల వయసు దాటగానే పిల్లల్ని ఏదోలా ఫ్యామిలీ పనుల్లో ఇన్వాల్వ్ చేయాలి. అప్పుడే రెస్పాన్సిబిలిటీ నేర్చుకుంటారు. వేరే రూమ్లో ఒంటరిగా పడుకోమని చెప్పాలి. ఇల్లు క్లీన్ చేయడం నేర్పాలి. గారాబం చేయడం అనేది మంచిది కాదు. ఒక్కసారి.